రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న వైద్య సేవల్లో భాగంగా ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిందని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు.
గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ పథకాన్ని జ్యోతుల నెహ్రూ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు మన కార్తికేయ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ప్రారంభించినటువంటి సందర్భంలో ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రిలో ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అన్నది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. డాక్టర్ గారు యువకుడు అవినాష్ చాలా మృదు స్వభావి. ఒక వైద్యుడికి ఏ రకమైనటువంటి పర్సనాలిటీ ఉండాలో అది పూర్తిగా ఆయనలో మూర్తి భవించినటువంటి పరిస్థితి. చంటి పిల్లల వైద్యం ఇది కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా పిల్లడు పుట్టిన తర్వాత పుట్టిన మరుక్షణం నుంచి కూడా వైద్యం కావాల్సినటువంటి పరిస్థితుల్లోనూ ఆ అన్ని సౌకర్యాలని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఒక ఎత్తు అయితే, దాన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి తేవడం. అలాగే సాధారణ వ్యాధులు, ఈ సాధారణ వ్యాధులు అన్నాయి హెర్నియా కానీ, హైడ్రోసెల్ కానీ, ఫైల్స్ కానీ, వ్యాసెక్టమీ కానీ, ఇరవై నాలుగు గంటల నొప్పి. అపెండిక్స్ ఏంటంటే గాలిపేటలో రాళ్ళు కానీ, ఇలా బ్రష్లో కణితులు కానీ, సున్తీ చేసుకోవడం కానీ, మూల వ్యాధులు కానీ, థైరాయిడ్ కానీ, ఇటువంటి వ్యాధులు అన్నీ కూడా ఇవాళ ఆరోగ్యశ్రీలోకి వచ్చే ఆ ఆ సెక్షన్ కూడా ఇక్కడ అవకాశం కల్పించారు. పోలీట్రామా అంటే ఇది ప్రమాదం గురైనటువంటి గాయాలు, విరిగిన ఎముకలు ఇవన్నీ ఏ జరిగినా సరే దానికి కూడా వర్తిస్తుంది. అలాగే ఇంకా ఆర్థోపెడిక్ అన్నది మనకి సర్వసాధారణం, వెన్నెముక కానీ ఇవన్నీ కూడా ఇందులోకి వచ్చేటటువంటి పరిస్థితి, జాయింట్ లింకులు కానీ అనేవి. అయితే ఇక్కడ ఈ ఆరోగ్యశ్రీ అన్నదాన్ని డాక్టర్ గారిని కోరుకున్నది ఏంటంటే నేను